అందరికీ కూడా మంచి చేస్తామని తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ బొండా ఉమా అని చెప్పిన ఒక వ్యక్తి ఉన్నాడు. మరి అతను ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడ దాక్కున్నాడో తెలియదు. ఈరోజు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి బయటకు వస్తున్నాడు. ఇప్పుడు నేను కానీ, మా మల్లాదిష్టు కానీ, మా దేవినేని అవినాష్ కానీ రోజుల కొద్దీ సంవత్సరాల కొద్దీ ప్రజల మధ్యలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి మేము తోడున్నాం. మీరు ఈ నాలుగున్నర సంవత్సరాలు ఏ రోజైనా ప్రజల ముఖం చూశారా? కోవిడ్ కష్టకాలంలో ప్రజలను ఎప్పుడైనా ఆదుకున్నారా? మీరు ఏం చేశారని మీకు ఓటేయాలి, ఎందుకు మీకు ఓటేయాలి అని ఈరోజు సెంట్రల్ నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు అతన్ని. అతను వీటన్నిటికీ కూడా తట్టుకోలేక మానసిక ఒత్తిడితో చాలా ఇబ్బంది పడుతున్నాడు. బొండా ఉమా అనే వ్యక్తి మానసిక ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నాడు. ఇక్కడ గెలవలేము, జగన్మోహన్ రెడ్డి గారు హవా ముందు గెలవలేమని తెలిసిపోయింది అతనికి. తెలిసిపోయి వ్యక్తిగత ఆరోపణలు దిగుతున్నాడు అతను. వ్యక్తిగతంగా మనుషుల్ని తిట్టడము, వ్యక్తిగతంగా భయపెడతామని చూడడము, వ్యక్తిగతంగా దూషించడం చేస్తున్నాడు. నేను చెప్పేది వ్యక్తిగతంగా తిట్టినందువల్ల నువ్వేమీ గెలిచే పరిస్థితి ఉండదు, గుర్తుపెట్టుకో. పార్టీకి విధానం ఉండాలి. అదేవిధంగా శాసనసభ్యుడు అంటే ప్రజలకి చేరువుగా ఉండాలి. శాసనసభ్యుడు ప్రతి వ్యక్తికి సహాయం చేసే పరిస్థితి ఉండాలి తప్ప నీలాగా ఉదయం పదకొండు గంటలు నిద్రలేసి బయటకు వచ్చేవాడు శాసనసభ్యుడు కాదు, కాలేడు కూడా అతను. ఎందుకు కాలేడంటే నువ్వు ఎప్పుడైనా కానీ ఓడిపోయినా ఓడిపోయిన ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ప్రజల మొహం ఎప్పుడైనా చూసావా? ఈరోజు నేను మొన్న కూడా చెప్పాను, గతంలో సూర్యుడిని చంద్రుడిని చూడలేదని చెప్పని, ఇప్పుడు చంద్రుడిని చూస్తున్నాడు. చెప్పా, మళ్ళీ సూర్యుని కూడా చూ చూపిస్తాను నీకు. ఎందుకంటే నువ్వు అంత భయపడిపోతున్నావు, గెలవని నీకు అర్థమైపోయింది. చాలా పిచ్చి పిచ్చిగా ప్రారంభనలు చేస్తున్నావు నువ్వు. ఏదో ఈ రెండు నెలల్లో నా సంగతి చూస్తాడంట, ఏంటి చూసేది నువ్వు? ఈ రెండు నెలల తర్వాత నువ్వు ఇంటికి వెళ్ళడం కాయే. మళ్ళీ ఇరవై ఐదు మెజార్టీతో మేము గెలవబోతున్నాం. ఈ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డికి అడ్డాగా చేయబోతున్నాం మేము అందరం కలిసి. నువ్వు, నీ చంద్రబాబు నాయుడు, నీ పవన్ కళ్యాణ్, నేను నారా లోకేష్ ఎంతమంది కలిసినా కానీ బీజేపీ పార్టీ కలుసుద్దా, కమ్యూనిస్ట్ పార్టీ కలుసుద్దా, కాంగ్రెస్ పార్టీ కలుసుద్దా, కలుపుకో, నువ్వు ఎవరైనా కలుపుకో, మేము సింగల్గానే పోటీ చేస్తాం. అది కూడా నేనే పోటీ చేస్తాను ఇక్కడ. నీకు గెలిచే సత్తా ఉందా నీకు? ఈ సీట్ నాదే అని చెప్పుకున్న ధైర్యం నీకుందా? నీకొస్తుందో తెలియదు, ఇంకో వ్యక్తికి వస్తుందో తెలియదు, పొత్తులు ఎవరికి పోతో తెలియదు. మీరు ప్ర మీరందరూ కూడా ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇదే వ్యక్తి కదా కాపులకు గొంతు కోసామని చెప్పింది, కాపులకి గొంతు కోసింది చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పిన వ్యక్తి బొండా ఉమా కాదా? బొండా ఉమా కాదా? చంద్రబాబు నాయుడు అయిన వ్యక్తి కాపులు పీక కోసాడన్నాడు. మరి ఈరోజు సిగ్గు లేకుండా చంద్రబాబు ఎందుకు తిరుగుతున్నావే నువ్వు? నువ్వు కూడా కాపుల్లో పుట్టావు కదా, కాపులు గొంతు కోసినప్పుడు ఎందుకుంటున్నావు చంద్రబాబుతో పాటు నువ్వు? మీ వల్ల కానీ నీ పార్టీ వల్ల కానీ ఏ కాపుకైనా న్యాయం జరిగిందా?
ఎప్పుడైనా న్యాయం జరిగిందా మీకు? మీకు ఎందుకు ఓట్లు వేయాలండి? మీరేం న్యాయం చేశారని ఓటు వేయాలి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇస్తున్నారు, పెన్షన్ ఇస్తున్నాడు, దాదాపు ముప్పై ఒక్క ముప్పై రెండు లక్షల మంది కుటుంబాలకి ఇళ్ల స్థలాలు కేటాయించాడు. అమరావతిలో స్థలాలు కేటాయించాం ఏరియా వాళ్ళందరికీ కూడా. స్థలం లేఅవుట్ వేసాం, స్థలం చూపెట్టాం, శంకుస్థాపన చేస్తే దుర్మార్గంగా నువ్వుని మీ చంద్రబాబు నాయుడు కలిసి కోర్టుకేసి పేదవారు అక్కడ ఉండకూడదని చెప్పి కోర్టుకే స్టే తీసుకొచ్చింది మీరు కాదా? మీకు ఓట్లు వేయాలా? ఎందుకు వేయాలా ఓట్లు మీకు? ఇక్కడ సుమారు దాదాపు ఎనిమిది వేల కుటుంబాలకి అమరావతిలో స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టిస్తే వాటిని ప్రోత్సహించాల్సింది పోయి అక్కడ పేదవారు నివసించడానికి వీలు లేదని చెప్పని మీరు కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చి మీరు పెద్ద మనుషులా? మీకు ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో ఓట్లు కావాలా? నీకు ఓట్లు కాదు, వస్తే చీపురుతో తరిమి కొడతారు నిన్ను, గుర్తుపెట్టుకోండి. ఆడవాళ్ళంతా రెడీగా ఉన్నారు చీపుళ్ళు చాట్లు పెట్టుకుని మీద దాడి చేయడానికి. ఎనిమిది వేల మందికి కుటుంబాలకి న్యాయం చేయాలని మేము ప్రయత్నం చేస్తే ఆ కుటుంబాలని మోసం చేసిన వ్యక్తి బోండా ఉమా చంద్రబాబు నాయుడు. అటువంటి వ్యక్తి.